ఉన్నటువంటి సీనియర్ జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో, మీరు ఈ తెలుగు జర్నలిస్ట్ ఫోరానికి సంబంధించి మీరు ఇచ్చే ఉన్నటువంటి సీనియర్ జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో, మీరు ఈ తెలుగు జర్నలిస్ట్ ఫోరానికి సంబంధించి మీరు ఇచ్చే ఉన్నటువంటి సీనియర్ జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో, మీరు ఈ తెలుగు జర్నలిస్ట్ ఫోరానికి
ఉన్నారు. వాస్తవం చెప్పాలంటే అనేక ఇబ్బందులను కూడా ఎదుర్కొన్నారు.
ఉన్నటువంటి సీనియర్ జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో, మీరు ఈ తెలుగు జర్నలిస్ట్ ఫోరానికి సంబంధించి మీరు ఇచ్చే
పార్టీ కోసం ఏ త్యాగానికైనా సిద్ధమయ్యారు. అటువంటి మా పట్టాభి తమ్మారెడ్డి పట్టాభిరామ్ గారు, ముందున్నటువంటి పదమూడు జిల్లాలు ఉమ్మడి జిల్లాల నుంచి ఇచ్చేసినటువంటి అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, మెయిన్ స్టాఫ్ అందరికీ పేరు పేరున నమస్కారాలు. గత ఐదేళ్ళు ఎన్నో ఇబ్బందులు పడ్డారు మీరు. మేమెంత ఇబ్బంది పడ్డాం, మీరు అంత ఇబ్బంది పడ్డారు. మాకన్నా మీరు ఎక్కువ ఇబ్బంది పడి ఉంటారు. ఇంకా ఆ అధికార పార్టీకి అగెనెస్ట్గా ఉన్నటువంటి ఛానల్స్ కావచ్చు, పత్రికలు కావచ్చు, వాళ్ళకు వ్యతిరేకంగా రాసే జర్నలిస్టులు కావచ్చు, వాళ్ళకు వ్యతిరేకంగా ఎవరుంటే వారు అందరూ ఇబ్బంది పడ్డారు రాష్ట్రంలో.
ఉన్నటువంటి సీనియర్ జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో, మీరు ఈ తెలుగు జర్నలిస్ట్ ఫోరానికి సంబంధించి మీరు ఇచ్చే
ప్రత్యక్ష రాజకీయాల్లో మేము, జర్నలిస్టులుగా మీరు, కూటమి గెలుపులో మీ పాత్ర చాలా ప్రధానమైనటువంటి. మా పోరాటాలు, మా మా మీద దాడులు, మా మీద పెట్టిన కేసులు, మా మీద పెట్టినటువంటి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఒక ఎత్తు అయితే, మీరు ప్రజల్లోకి తీసుకువెళ్ళినటువంటి యొక్క గత ప్రభుత్వ అరాచకాలు కూటమి గెలుపుకు బాగా దోహదపడ్డాయి.
ఉన్నటువంటి సీనియర్ జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో, మీరు ఈ తెలుగు జర్నలిస్ట్ ఫోరానికి సంబంధించి మీరు ఇచ్చే
ఎంత మేరకు మీరు తీసుకెళ్ళగలిగారంటే, జగన్మోహన్ రెడ్డి చేసే ప్రతి అరాచకం, ప్రతి అక్రమ కేసు, ప్రతి చేతగాని పాలన కావచ్చు. మా ఇద్దరు గొంతు ఇది లేకపోయినా పర్లేదు, మాది మా పట్టాభి. కాస్త నాకు ఇవాళ కొద్దిగా గొంతు పోయింది, లేకపోతే ఈ మైక్ కన్నా గొంతే బాగుంటుంది.
ఉన్నటువంటి సీనియర్ జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో, మీరు ఈ తెలుగు జర్నలిస్ట్ ఫోరానికి సంబంధించి మీరు ఇచ్చే
ఆ విధంగా అనేక ఇబ్బందులు పడ్డారు. మా పట్టాభి గారిని అయితే ఎంత హింసించారో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు.
ఇక మా వరకు అయితే ఐదేళ్ళు మా నన్ను ఇబ్బంది పెడతానే ఉన్నారు, కానీ నేను చూపించింది చాలా తక్కువ బయటికి. ఎందుకంటే నేను బిజినెస్ కమ్ పొలిటీషియన్ కాబట్టి అనేక ఇబ్బందులు పెట్టారు. నేను అన్నీ బయటికి కూడా రానివ్వలే, కొన్ని మాలో మేమే ఫేస్.
వాళ్ళ ప్రశ్నలకి జవాబు చెప్పి మిగతా వాళ్ళతో మాట్లాడేవాళ్ళు. అంటే మనలో నిజాయితీ ఉన్నప్పుడు మనం దేనికి భయపడాలండి?
ఉన్నటువంటి సీనియర్ జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో మీరు ఈ తెలుగు జర్నలిస్ట్ ఫోరానికి సంబంధించి మీరు ఇచ్చే
భయపడాల్సిన అవసరం ఏముంది? మీరు రాసేటటువంటి వార్తను కూడా మేము నిర్మాణాత్మకంగా మేము స్వీకరించాలి. నిజంగా జర్నలిస్టు, నిజాయితీ గల జర్నలిస్ట్ కనుక సొసైటీలో లేకపోతే మాకు చాలా విషయాలు మాకు తెలియదు. ఇప్పుడు మా చుట్టూ ఉండే వ్యవస్థ సాధారణంగానే ఎప్పుడు కూడా మా మెప్పు పొందడం కోసం మాకు నచ్చినటువంటి విషయాలనే చెప్తూ ఉంటారు. సార్ అక్కడ బ్రహ్మాండంగా ఉంది, ఇక్కడ సూపర్గా ఉంది, అసలు ఇబ్బందే లేదు సార్.
ఉన్నటువంటి సీనియర్ జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో మీరు ఈ తెలుగు జర్నలిస్ట్ ఫోరానికి సంబంధించి మీరు ఇచ్చే
కానీ ఈ వ్యవస్థ ప్రతిరోజు కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క న్యూస్ పేపర్ని క్షుణ్ణంగా జిల్లా ఎడిషన్లతో సహా చూస్తారు. ఆయన చూసి దానిలో ఉన్నటువంటి వార్తలను కూడా సీరియస్గా తీసుకుంటారు. ఖచ్చితంగా దానిపైన చర్యలు తీసుకోమని చెప్తారు. అవసరమైతే ప్రభుత్వం సరిదిద్దుకునే ప్రయత్నం కూడా చేస్తుంది.
ఉన్నటువంటి సీనియర్ జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో మీరు ఈ తెలుగు జర్నలిస్ట్ ఫోరానికి సంబంధించి మీరు ఇచ్చే
కాబట్టి ఇప్పుడు కూడా మేము అదే పందాలో ముందుకు వెళ్తాం. మీరు ఉన్నది ఉన్నట్టు రాస్తేనే మాకు మంచి చేసినట్టు. పొగడతలు మాకు అక్కర్లా. మంచి చేస్తే మంచి జరిగిందని చెప్పండి, కానీ ఒక పరిమితికి మించి పొగడాల్సిన అవసరం కూడా లేదు. కానీ ఎక్కడ తప్పులు జరుగుతూ ఉన్నాయి, ఎక్కడ లోపాలు ఉన్నాయి, ఎక్కడ సరిదిద్దుకోవాలి, ఇటువంటివి మీరు కనుక రాస్తే అది మాకు మంచి చేసినట్టు మేము భావిస్తాం.
ఉన్నటువంటి సీనియర్ జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో మీరు ఈ తెలుగు జర్నలిస్ట్ ఫోరానికి సంబంధించి మీరు ఇచ్చే.
ఎందుకంటే మేము గత పాలకుల్లాగా కాదు, పూర్తి భిన్నంగా ఈ ప్రభుత్వ పరిపాలన ఉంటుంది.